LRS పేరుతో గత ప్రభుత్వం మోసం చేసిందంటూ రాజనాల ఆగ్రహం. L R S layout registration scheme scheme అనేది తాత్కాలికం. దీనిపై కొంత గందరగోళ పరిస్థితి నెలకొంది. LRS కట్టిన వారికి కూడా PROCEEDINGS కాపీలు ఇవ్వడం లేదు. ప్రస్తుత ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇవ్వడం లేదని, దీన్ని వెంటనే ఇవ్వాలని రాజనాల డిమాండ్.
గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం LRS పేరుతో ప్రజల దగ్గర వెయ్యి రూపాయలు వసూలు చేసి వారికి ఎటువంటి LRS చెల్లించాలనేది ఇవ్వకుండా గత ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తే, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం LRS కట్టండి, మీకు ఒక ఆఫర్ ఇస్తున్నాం, మీకు ఒక డిస్కౌంట్ ఆఫర్ ఇస్తున్నాం, మీకు ఒక నెల రెండు నెలల సమయం గడువు ఇస్తున్నాం, గడువులో మీరు చెల్లించండి అని రేవంత్ రెడ్డి గారు చెప్తే ప్రజలు కాంగ్రెస్ పార్టీ వచ్చింది అని నమ్మి LRS అందరూ కట్టారు. సుమారు LRS కట్టి కూడా దాదాపు రెండు నెలలు కావస్తుంది. ఈ రోజు వరకు కూడా మరి LRS ప్రొసీడింగ్ ఏమంటే మరి అధికారులు నిర్లక్ష్యం చేస్తారు. ఈ అధికారుల నిర్లక్ష్యం వల్ల ప్రభుత్వం మీద దురుద్దేశం ప్రజల్లోకి వచ్చే అవకాశం ఉంది. తక్షణమే మరి అధికారులు స్పందించి వారి LRS కట్టిన వారు ఎవరైతే ఉంటారో వారి యొక్క PROCEEDINGS కాపీలు అందరికీ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. వారికి సర్వర్ డౌన్ ఉంది, నెట్వర్క్ లేదంటూ మనం ఈ యొక్క ఉన్న జనరేషన్లో అట్లా అబద్ధాలు ఆడడం సరికాదు. తక్షణమే మరి ఏదైతే LRS కట్టిన వారికి ప్రొసీడింగ్ కాపీలు ఇవ్వాలి.